హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను Mee konasema ammai. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ లైక్ వల్ల నా వీడియో ఇంకా ముందుకు వెళ్తుందండి, అందుకే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చికెన్ కర్రీ పలావ్ చేశానండి. బిర్యానీ వేరు పలావ్ వేరండి. నార్మల్ రైస్తో చేసుకుంటామన్నమాట పలావ్. మ్యాక్సిమం విలేజెస్లో ఎక్కువగా పలావే చేస్తారండి. ఇదివరకు అయితే పలావ్ అంటే అమ్మో పలావ్ చేసుకున్నాం మేము ఈరోజు అని చెప్పేసి గొప్పగా చెప్పుకునేవారు. ఈ రోజుల్లో అయితే రోజు బిర్యానీలు, రోజు పలావులు చేసేసుకుంటున్నారు, లేకపోతే ఆన్లైన్లో బుక్ చేసేసుకుంటున్నారు. ఎక్కడైనా విలేజ్లో ఉన్న దారి అయితే రాదండి. పల్లెటూరులో వాతావరణం వేరేగా ఉంటుంది, విలేజ్లో వాతావరణం వేరేగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ కల్చరు, అక్కడ హై లెవెల్గా బతుకుతారు. విలేజెస్లో ఎంత ఉన్నా తగ్గే బతుకుతారండి. కోటీశ్వరుడైనా రేషన్ రైసే తింటాడు, నార్మల్గా బతికే వాళ్ళైనా రేషన్ రైసే తింటారండి. మనం పల్లెటూరులో ఉన్న దారి వేరు అండి. నిజంగా ఖర్చులకి అన్నిటికీ చాలా తక్కువగానే ఉంటుందన్నమాట. మనం సిటీకి వెళ్ళేటప్పటికి హైఫై అయిపోతామన్నమాట. సిటీకి తగ్గట్టే ఖర్చులు ఉంటాయి. అందుకేనండి పల్లెటూరి వాతావరణానికి, పల్లెటూరికి అలవాటైన వాళ్ళు సిటీలో అయితే బతకలేరండి. నేనైతే ఇంకో పలావ్ చేస్తున్నాను కదండి. ఫస్ట్ అయితే నెయ్యి వేసానండి. నెయ్యి తర్వాత ఆయిల్ వేసాను. దాంట్లో బిర్యానీ సామాన్లు 10 రూపాయల ప్యాకెట్ ఉంటుంది కదండి, అదే తెచ్చాను. అదే తెచ్చి వేసామన్నమాట. ఓ బిర్యానీ సామాన్లు కొనేసుకోరండి పల్లెటూరులో, ఎప్పుడు కావాలంటే అప్పుడే తెచ్చుకుంటారు. పచ్చిరొయ్యలు ఉన్నాయన్నమాట ఇంట్లో, పచ్చిరొయ్యలు కూడా వేసాను. ఇదిగోనండి అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా వేస్తానండి. ఫస్ట్ ఫస్ట్ టమాటా వేసామంటే ఆనియన్స్ ఫ్రై అవ్వవు కదండి. మనం పుల్లల పొయ్యి మీద వండుకున్న టేస్ట్ చాలా వేరుగా ఉంటుందండి, గ్యాస్ మీద వండుకున్న టేస్ట్ వేరుగా ఉంటుంది. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానంటే మ్యాక్సిమం పుల్లల పొయ్యి మీదే వండుతానండి. ఎందుకంటే గ్యాస్ మీద నుంచుని అవ్వదండి. మా అమ్మాళ్ళ గ్యాస్ అయితే అసలు అవ్వదు, అది స్లోగా వెలుగుతుంది, నాకు పిచ్చి వస్తుంది నిజంగానే. అందుకని నేను ఎక్కువగా పుల్లల పొయ్యి మీదే వండటానికి ఇష్టపడతాను. ఇంకా పుల్లల పొయ్యి అయితే టపటపా అయిపోతాయండి నిజంగానే. చికెన్ కర్రీ వండేసాను, ఇదిగో పలావ్ అయితే వేస్తున్నాను. ఇదిగోనండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. అవన్నీ ఫ్రై అయిన తర్వాత వేసాను, పచ్చివాసన పోయే వరకు వేపాలి. ఇదిగోనండి పుల్లల పొయ్యి మీద ఎందుకు వండాలంటే టేస్ట్ చాలా బాగుంటుందండి నిజంగానే. పుల్లల పొయ్యి మీద మ్యాక్సిమం వండుకున్న ఏ కర్రీ అయినా సూపర్ ఉంటుందండి. చేపల కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ ఏదైనా సరే అమ్మ అయితే పుల్లల పొయ్యి మీద రైస్ వండుతుందండి, నీళ్ళు కాస్తుంది. కర్రీ అయితే గ్యాస్ మీద వండేస్తుంది అనమాట. అమ్మ తమ్ముడు నాన్న కదా, సింపుల్ సింపుల్గా చేసేసుకుంటారనమాట వాళ్ళైతేని. మనం పల్లెటూరులో పని ఎక్కువగానే ఉంటుందండి. ఎందుకంటే ఇళ్ళన్నీ ఊడ్చుకోవాలి, పేడకల్లా పేసుకోవాలి, ముగ్గులు పెట్టుకోవాలి. మనం విలేజెస్లో అయితే చాలా పని ఉంటుంది, అలాగే హ్యాపీనెస్ కూడా ఉంటుందండి. మన సిటీలో అయితే ఇళ్ళల్లా మాప్ పెట్టేస్తాం, ఇళ్ళల్లా ముగ్గు గీసేస్తాం, అయిపోతుంది. ఇదిగోనండి నేనైతే ఒక స్టీల్ గిన్నెడు రైస్ అయితే తీసుకున్నానండి. దానికైతే 2 గిన్నెలు వాటర్ వేసుకున్నాను. అమ్మ ఎందుకే ఇంత బిర్యానీ అంటే మా అమ్మ ఉంటుందిలే సాయంత్రానికి ఉంటుంది అని చెప్పేసి ఇంత గిన్నె పెట్టి ఇంత వండిస్తుందండి. ఫైనల్గా అయితే సాయంత్రానికి అవుతుందో అవదో నాకు తెలియదు, కానీ మా అమ్మ అయితే ఇంత వండే అని చెప్పేసి పెట్టేసింది. మా అమ్మది కూడా పెద్ద చేయండి, ఎక్కువగా వండాలి, ఎక్కువగా కనిపించాలన్నమాట. తక్కువ తక్కువ ఉండకూడదు, ఎక్కువగానే వండాలి. ఇదిగోనండి వచ్చింది మా వయ్యారి మామ. నీకెందుకే అప్పుడేని పెళ్ళి అయిన తర్వాత ఎలాగైనా వండి పెట్టాలి కదా ఎవడొక్కడికి అని చెప్పితే లేదని చెప్పేసి వచ్చేసి ఓ తిప్పేస్తుందండి. తిప్పేసింది, పుల్లల పొయ్యిలో పెట్టేసింది. చాలాసేపు అయితే స్పెండ్ చేసింది. మా పెద్ద పాప వచ్చిందండి. తిప్పవే అంటే దానికి అంతా భయమేనండి. మా చిన్న పిల్లకున్నంత డేరింగ్ దీనికి ఉండదు, భయం భయంగానే వస్తుంది. కొత్తిమీర కరివేపాకు అయితే వేసానండి. అదైతే బాగా మరగాలి. ఎప్పుడైనా సరేనండి మనకి ఎసరు ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుందండి, పలావ్ కానీ బిర్యానీ కానీ. అమ్మ అయితే ఇక్కడ సామాన్లు పెట్టింది, ఏదో శారీస్కి అయితే గెంజి పెడుతుంది అనమాట. ఇదిగోనండి సామాన్లు అయితే అక్కడే క్లీన్ చేసుకుంటాం మేము. ఇదైతే పొయ్యి. ఇదిగోనండి మా అమ్మకు సంసారం మాత్రం అగ్గి పెట్టేస్తుందండి. నా చిన్న కూతురు పౌడర్ అంతా పిండేసి ముఖమంతా రాసుకుని వచ్చేసిందండి. మా అమ్మ ఒకటే అంటుంది, మీరు వచ్చారంటే నా సంసారం గొయ్యి చేసేస్తారంటది మా అమ్మ ఎప్పుడు. నిజంగానండి మా అమ్మ నిజంగా మా అమ్మ సరుకులన్నీ నాశనం చేసేస్తుందండి. సర్ప్ అంతా పాడేసిందనమాట. మొత్తం అంతా నీటిలో వేసేసి మొత్తం చేసేసింది నిజంగానే. ఇదిగోనండి ఎసరైతే మరిగింది కదా, నేను బియ్యం అయితే తీసుకుని వేస్తున్నానండి. బియ్యం వేసిన తర్వాత కాసేపు మూత పెట్టేసి ఒక 5 minutes 10 minutes అలా ఉడికితే చాలండి. ఇంకా బిర్యానీ కంప్లీట్ అయిపోతుంది. నేను చెప్పాను ఎందుకే ఇంత అన్నాను, మా అమ్మ వినలేదు, ఏ వండించేస్తుంది అనమాట. ఎవరికి పెట్టేస్తుందో ఊరంతా పంచిపెట్టేస్తుందేమో మరి, అందరు ఉన్నారు కదా అంది. ఎవరు తింటారు, మా డాడీ అయితే గ్యాస్ అంటారు, మా తమ్ముడు తినడు, నేను తినాలి, మా పిల్లలు తినాలి, మా అన్న ఇంకొకడు ఉన్నాడు వాడు తినాలి. ఇదిగోనండి ఇలా అయితే పలావ్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ఏం పని ఉండదు, ఒక్కొక్కసారి అయితే ఇలా ఇలా చేస్తాను. అమ్మ అయితే అంటది వద్దమ్మ నువ్వు కూర్చో, అక్కడ అలసిపోయి వచ్చావు కదా అంటది. అయినా సరే మనం ఇంటికి వచ్చినా సరే అమ్మకు కొంచెం హెల్ప్ చేయాలి కదా అని చెప్పేసి నేనే చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఒప్పదు కదండి, వాళ్ళు పాపం కష్టపడి ఉంటారు కదా, చేసుకుని ఉంటారు కదా, అమ్మకు కొంచెం హెల్ప్ అయినా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను అలా కొద్ది కొద్దిగా చేస్తూ ఉంటానన్నమాట. ఎక్కువ ఏం చేయను, అమ్మ అయితే చేయనివ్వదు, పాపం తనే చేసేసుకుంటుంది. ఇదిగో వాళ్ళైతే అలా తిరుగుతూనే ఉంటారండి. ఇదిగో మా అమ్మ వాళ్ళ దొడ్డేపున అనమాట. ఇది గ్యాస్ అయితే కిచెన్లో ఉంటుందండి. ఇదంతా బ్యాక్ సైడ్ అనమాట. నేను ఎక్కువ ఇక్కడే స్పెండ్ చేస్తానండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇదంతా పుల్లలు పెట్టుకుంటాము, సామాన్లు పెట్టుకుంటాము అనమాట. ఇక్కడ అంతా చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది అనమాట. ఇదిగోనండి ఫైనల్గా అయితే బిర్యానీ రెడీ అయిపోతుంది. నేనైతే ఇంకా పుల్లలు అయితే ఎక్కువ పెట్టలేదు, ఎక్కువ వేడైతే మళ్ళీ మాడిపోతుంది కదండి కింద, అందుకని చెప్పేసి నిప్పుల మీదే ఇంకా కానిచ్చేస్తున్నాను అనమాట. ఫైనల్కి వచ్చేసింది కదండి. ఇంకా పలావ్ స్మెల్ వచ్చేస్తుంది, ఓ మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇది వరకు అయితే పలావ్ చేసుకుంటే పెద్ద పేరుగా ఉండేది, ఇప్పుడైతే పలావ్ అయితే ఎంత ఈజీగా చేసేసుకుంటున్నారో. ఫైనల్గా అయితే పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నాకు వేడి వేడిగా తినాలనిపించేసింది అనమాట. మా అమ్మ అయితే పెట్టించేసింది, ఇంకా ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. చికెన్ కర్రీ పలావ్ వేసేసుకుని శుభ్రంగా తిన్నానమాట. మనస్ఫూర్తిగా తినాలనిపించింది. నిజంగా కూడా సూపర్ ఉందండి. కర్రీ అదిరిపోయింది, పలావ్ అయితే అదిరిపోయిందండి. నిజంగా చాలా టేస్టీగా ఉంది. మా చిన్న పాప అయితే అమ్మ నాకు కూడా పెట్టు, నాకు కూడా పెట్టు అని వచ్చింది. దానికి కూడా కొద్దిగా తినిపించేశాను, నేను కూడా తినేసాను అనమాట. ఇదైతే మా అక్క వాళ్ళ అబ్బాయి అండి, వాడు కూడా ఇక్కడే తిన్నాడు. టేస్ట్ అయితే అదిరిపోయిందండి నిజంగానే. పుల్లల పొయ్యి మీద బిర్యానీ అయినా బాగుంటుంది, పలావ్ అయినా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా కొత్తగాని. సిటీస్లో అయితే కుదరదు, పల్లెటూరులో వచ్చినప్పుడు పుల్లల పొయ్యి మీద వండుకోండి. ఓకేనండి.